నెల్లూరు నగరంలోని స్థానిక హర్నాథపురంలోని రాధే గెస్ట్ ఇన్ నందు భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు నెల్లూరు నగరంలోని రాధే ఇన్ గెస్ట్ ఇన్ లో భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం సంతోషకరంగా ఉందని తెలిపారు. అదేవిధంగా ప్రజలకు ఆయన మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, అదేవిధంగా మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొమ్మి నాగకిషోర్ యాదవ్, సుబ్రహ్మణ్య యాదవ్, నక్కా దినేష్, రామ్మోహన్, నాగేంద్ర, మురళీమోహన్ రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ అని బడుగు బలహీన వర్గాల కోసం పార్టీని నిర్మింపజేసి ఆ పార్టీని ముందుకు తీసుకుపోతున్నటువంటి శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మనం అందరం బడుగు బలహీన వర్గాల అందరూ కూడా కలిసి ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేదానికి రాధే గెస్టిన్కి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ భారత చైతన్య యువజన పార్టీ మనందరి కోసం నిర్మింపబడినటువంటి పార్టీ. ఈ యొక్క పార్టీ ఈరోజు తొలి దశలోనే ఉంది. ఈ యొక్క పార్టీ దినదినాభివృద్ధి చెంది ఈ బడుగు బలహీన వర్గాలన్నిటికీ నవనిర్మాణంలో సమసమాజాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ యొక్క పార్టీ ముందుకు పోతుందని ఆకాంక్షిస్తూ.
దినేష్ యాదవ్ ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిది శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి జన్మదినం సందర్భంగా కార్యకర్తలు మరియు అభిమానులు ప్రతి ఒక్కరూ ఎంతో అంగరంగ వైభవంగా రాధే గెస్ట్ నందు ఈ యొక్క కార్యక్రమానికి చాలా తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా ప్రతి జిల్లాలో మరియు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రతి ఒక్కరూ ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కావున రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి ఎలా ముందుకు పోవాలనే దానికి పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా మీ యొక్క సపోర్టు చాలా మాకుంది, చాలా సంతోషం. ఇలాగే ఇప్పుడు మీ ఇది మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్రయ్య గారి జన్మదిన సందర్భంగా సమాజానికి అంతా కూడా ఒక శుభాభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా తేదీ పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదున వారి జన్మదినాన్ని హోటల్ రాధే ఇన్లో మేమందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రధానంగా ఆశయాలు, ఆలోచనలతో ఏర్పడే చేసినటువంటి భారత చైతన్య యువజన పార్టీ సమసమాజ నిర్మాణం కోసం రాజకీయ అధికారం కొనసాగిస్తున్నటువంటి బోడే రామచంద్రయ్య గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మేము ప్రతి ఒక్కరూ మేము తెలియజేస్తూ వారికి శ్రీరామ రక్షక్ ఉండే విధంగా ప్రతి ఒక్కరూ దీవిస్తున్నాం. Thank you.